ఈరోజు ఎంతో గొప్ప రోజు. ఎందుకంటే ఒక మహా గొప్ప యోగి జన్మించినటువంటి రోజు. ఆయన ఎవరో కాదు, టిబెట్ మహాయోగి Milarepa. బహుశా మనలో ఈ Milarepa అనే పేరుని చాలామంది మొట్టమొదటిసారి వింటుండొచ్చు. అయితే ఈ భూమి మీద ఆ బుద్ధుడు ఏ విధంగా అయితే నిర్వాణాన్ని పొందారో అదే విధంగా నిర్వాణాన్ని పొందినటువంటి మహా గొప్ప యోగే ఈ Milarepa. ఈ Milarepa గారు టిబెట్ దేశానికి చెందినవారు. Milarepa పూర్వీకులు జూదంలో ఓడిపోయి ట్యాంగ్స్టా అనే ప్రాంతానికి వలస వెళ్ళి అక్కడ వీరు హోమాలు, తాంత్రిక పూజలు మరియు ఉన్ని వ్యాపారం చేసి మళ్ళీ ధనవంతులుగా ఎదుగుతారు. Milarepa తండ్రి షరబ్ కూడా ఇదే ఉన్ని వ్యాపారాన్ని కొనసాగించి మరింత ధనవంతుడుగా ఎదుగుతారు. Milarepa తండ్రి షరబ్ ధనవంతుడు కావడంతో అదే ప్రాంతానికి చెందిన ధనవంతుల కుటుంబానికి చెందిన కార్మో కేన్ అనే ఆవిడని ప్రేమించి పెళ్లి చేసుకుంటారు Milarepa తండ్రి షరబ్. వీరిరువురికి కలిగిన మొదటి సంతానమే Milarepa. భారత కాలమాన ప్రకారం క్రీస్తు శకం 1052వ సంవత్సరం ఆగస్టు 25న Milarepa జన్మిస్తారు. మిలారేపాకు 4 సంవత్సరాల వయసున్నప్పుడు వీరి తల్లిదండ్రులకు రెండవ సంతానంగా peta అనే అమ్మాయి జన్మిస్తుంది. వీరిది ధనవంతుల కుటుంబం కావడంతో Milarepa జీవితం ఎంతో ఆనందంగా ఆహ్లాదంగా సాగిపోతుంటుంది. మిలారేపాకు 7 సంవత్సరాల వయసున్నప్పుడు Milarepa తండ్రి షరబ్కి ఒక జబ్బు చేస్తుంది. అప్పుడు ఆ చుట్టుపక్కలున్న వైద్యులందరూ Milarepa తండ్రిని పరీక్షించి ఈ జబ్బు నయం కాదని నిర్ధారిస్తారు. అప్పుడు ఆయన తను చనిపోబోతున్నాడని తెలుసుకుని తన దగ్గరి బంధువులందరినీ పిలిపించి, అందులో ముఖ్యంగా Milarepa చిన్నాన్న చిన్నమ్మను పిలిపించి ఒక వీలునామా రాస్తారు. అదేమిటంటే, నా మరణాంతరం నా సంపదలో కొంత సంపదను నా కర్మకాండలకు ఉపయోగించి మిగిలిన నా సంపద, నా ఆస్తి మొత్తం నా తమ్ముడు తన సంరక్షణలో ఉంచుకుని తిరిగి నా కొడుకు యుక్త వయస్కుడు కాగానే నా ఆస్తి మొత్తం నా కొడుకుకు చెందుతుంది అని ఒక వీలునామా రాసి మరణిస్తారు. ఇలా Milarepa తండ్రి చనిపోయిన వెంటనే మిలారేపాకు కష్టాలు మొదలవుతాయి. Milarepa చిన్నాన్న తన పంట పొలంలో పనివాడిగా నియమిస్తాడు. ఇక Milarepa తల్లి చెల్లిని వీరిళ్లలో పనివాళ్ళుగా పనిచేస్తుంటారు. ఇలా Milarepa ఎడతెరిపి లేకుండా పనిచేయడం వల్ల తన కాళ్ళు చేతులు పగిలి ఆ పగుళ్ళ నుంచి చీము రక్తం కారుతుంటుంది. ఆఖరికి వీరికి పెట్టే ఆహారం కుక్కలు కూడా తిననటువంటి పాచిపోయిన ఆహారాన్ని ఆహారంగా ఇస్తుంటారు. ఇలా అనేక సంవత్సరాలు గడిచిన తర్వాత మిలారేపాకు 15వ ఏట వీరికో చిన్న పొలం వస్తుంది. ఆ పొలంలో బార్లీ పంట వేసి ఆ పంట ద్వారా వచ్చిన డబ్బుతో Milarepa తల్లి ఊరి ప్రజలకు విందు ఏర్పాటు చేస్తుంది. ఈ విందు ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఊరి ప్రజలందరి ముందు తమ ఆస్తి తమకు కావాలని అడగాలనుకుని ఆ విందును ఏర్పాటు చేస్తుంది. ఆవిడ అనుకున్న విధంగానే ఆ విందులో Milarepa తల్లి Milarepa చిన్నాన్నను మా ఆస్తి మాకు కావాలని అడుగుతుంది. దీన్ని విన్న Milarepa చిన్నాన్న కోపంతో ఊగిపోతూ, ఇంకెక్కడ మీ ఆస్తి? ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని చూసుకోవడానికే అంతా సరిపోయింది. మీదంటూ మా దగ్గర చిల్లిగవ్వ కూడా లేదు. కావాలంటే చూడండి, మీరే మాకంటే ధనవంతులు, అందుకే మీరు ఈ ఊరి ప్రజలకు విందిస్తున్నారు అని కోపంగా మిలారేపాని, Milarepa తల్లిని చెల్లిని కొట్టి అవమానించి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఈ అవమానాన్ని భరించలేక Milarepa తల్లి ఏడుస్తుంటుంది. దీన్ని చూసిన ఆ ఊరి ప్రజలు ఎలాగైనా సరే మిలారేపాని ఉన్నతమైన స్థితికి తీసుకురావాలని తలా కొంత చందా వేసుకొని ఆ డబ్బుతో మిలారేపాని ఒక స్కూల్లో చేర్పిస్తారు. అలా ఒకరోజు Milarepa స్కూల్ నుండి ఇంటికి వస్తూ ఎంతో ఆనందంగా పాట పాడుకుంటూ వస్తుంటాడు. దీన్ని విన్న Milarepa తల్లి, నీకెక్కడి నుంచి వస్తుంది ఇంత ఆనందం? మనకు జరిగిన అవమానాన్ని మర్చిపోయావా అని మిలారేపాని కొడుతూ కొడుతూ స్పృహ తప్పి పడిపోతుంది. కొంత సమయానికి Milarepa తల్లికి స్పృహ రాగానే అప్పుడు Milarepa, అమ్మా, నువ్వు సంతోషంగా ఉండాలంటే నేనేం చేయాలి చెప్పమ్మా అని అడుగుతాడు. అప్పుడు Milarepa తల్లి, మనల్ని అవమానించి హింసించిన మీ చిన్నాన్న చిన్నమ్మను హింసించాలి, దానికి గాను నువ్వు క్షుద్ర విద్యలు నేర్చుకోవాలని చెప్తుంది. అప్పుడు Milarepa తన తల్లి కోరిక మేరకు క్షుద్ర విద్యలు నేర్చుకోవాలని నిర్ణయించుకుంటాడు. వారి దగ్గరున్న చిన్న పొలంలో కొంత భాగాన్ని అమ్మి ఆ డబ్బుతో గురుదక్షిణ కోసమని కొన్ని బంగారు నాణ్యాలను, కొన్ని వస్త్రాలను Milarepa తల్లి మిలారేపాకిచ్చి క్షుద్ర విద్యలు నేర్చుకోవడానికి పంపిస్తాది. అలా Milarepa ఒక శిష్య బృందంతో కలిసి ఒక క్షుద్ర విద్యల గురువు దగ్గరికి వెళ్ళి ఒక సంవత్సరం పాటు అనేక విద్యలు నేర్చుకుంటాడు. అయితే మిలారేపాతో పాటు వచ్చిన ఆ స్నేహితులందరూ మాకీ విద్యలు చాలు అని వెళ్ళిపోతారు. కానీ Milarepa ఆ క్షుద్ర విద్యల గురువు దగ్గరకు వచ్చి, గురువుగారు, ఇప్పటి వరకు నేను నేర్చుకున్న విద్యల వల్ల నేనేం సాధించలేను, దయచేసి నాకు మరిన్ని విద్యలు నేర్పించండి అని ప్రాధేయపడతాడు. ఏ కారణం లేకుండా ఈ క్షుద్ర విద్యలను ఉపయోగించకూడదు, నీకు ఒకవేళ నిజంగానే తీరని అన్యాయమే జరుగుంటే అప్పుడు నేను నీకు ఈ క్షుద్ర విద్యలు నేర్పిస్తానని తన దగ్గరున్న ఒక శిష్యుణ్ణి పిలిచి Milarepa ఊరెళ్ళి మిలారేపాకు జరిగిన అవమానం గురించి, అన్యాయం గురించి విచారించి రమ్మంటాడు. అలా వెళ్ళిన ఆ శిష్యుడు ఆ క్షుద్ర విద్యల గురువు దగ్గరకు వచ్చి Milarepa చెప్పిందంతా నిజమే, తనకు నిజంగానే తీరని అన్యాయం జరిగిందని చెప్తాడు. అప్పుడు ఆ క్షుద్ర విద్యల గురువు క్షుద్ర విద్యలకు సంబంధించిన ఒక ఉపాసనను ఇచ్చి 7 రోజులు ఒక గుహలో కూర్చుని సాధన చేయమంటాడు. అప్పుడు Milarepa తిండి నిద్ర లేకుండా 7 రోజులు ఒక గుహలో కూర్చుని కఠోర సాధన చేస్తాడు. 7వ రోజు ఆ క్షుద్ర విద్యల గురువు Milarepa దగ్గరకు వచ్చి, నువ్వు ఈ విద్యను సంపూర్ణంగా సాధించావు, ఇప్పుడు నువ్వు ఈ విద్యను ప్రయోగించవచ్చని చెప్తారు. అప్పుడు Milarepa తను నేర్చుకున్న ఆ క్షుద్ర విద్యను ప్రయోగిస్తాడు. అదే సమయంలో Milarepa ఊరిలో Milarepa చిన్నాన్న కొడుకు పెళ్లి ఏర్పాట్లు ఘనంగా జరుగుతుంటాయి. అప్పుడు Milarepa ఆ విద్యను ప్రయోగించడం వల్ల ఆ పెళ్లి ఏర్పాట్లు జరుగుతున్న ఇల్లు ఒక్కసారిగా కూలిపోతుంది. ఈ ప్రమాదంలో Milarepa చిన్నాన్న చిన్నమ్మ తప్ప 35 మంది అక్కడికక్కడే మరణిస్తారు. అయితే ముందుగానే Milarepa చిన్నాన్నకు Milarepa క్షుద్ర విద్యలు నేర్చుకోవడానికి వెళ్ళాడని తెలుసు. ఈ ప్రమాదానికి కారణం ఆ మిలారేపానేనని Milarepa చిన్నాన్న Milarepa తల్లిని చంపడానికని వెళ్తుంటాడు. ఈ విషయం తెలుసుకున్న ఊరి ప్రజలు, నువ్వెళ్ళి ఇప్పుడు ఆ Milarepa తల్లిని చంపితే ఆ Milarepa మనల్ని బ్రతకనిస్తాడా? మనం మొదట చంపాల్సింది వారి తల్లిని కాదు మిలారేపానని చెప్పి Milarepa చిన్నాన్న ప్రయత్నాన్ని ఆపిస్తారు. ఈ విషయం తెలుసుకున్న Milarepa తల్లి ఎలాగైనా సరే నా కొడుకుని కాపాడుకోవాలని ప్రయత్నిస్తుంటుంది. అదే సమయంలో నేపాల్ నుంచి తిరుగు ప్రయాణంలో వస్తున్న ఒక యాత్రికుడు భిక్ష కోసమని Milarepa ఇంటికి వస్తాడు. Milarepa తల్లి ఆ యాత్రికుడిని చూసి తమ కులదేవతల దగ్గర ఒక దీపాన్ని వెలిగించి 24 గంటలు ఈ దీపం ఆరిపోకుండా వెలిగితే ఈ యాత్రికుడిని నమ్మచ్చు అని ఒక దీపాన్ని వెలిగిస్తుంది. తను అనుకున్న విధంగానే ఆ దీపం ఆరిపోకుండా 24 గంటలు వెలుగుతుంది. అప్పుడు Milarepa తల్లి ఆ యాత్రికుడికి కొంత ధనాన్ని, కొంత ఆహారాన్ని ఇచ్చి తన కొడుకుకు ఒక ఉత్తరాన్ని ఇవ్వాల్సిందిగా కోరుతుంది. అలా ఆ యాత్రికుడు ఆ ఉత్తరాన్ని తీసుకుని సుదీర్ఘ ప్రయాణం తర్వాత మిలారేపాను కలుసుకుని ఆ ఉత్తరాన్ని మిలారేపాకిస్తాడు. అందులో ఈ విధంగా ఉంటుంది: నువ్వు చేసిన పని వల్ల నేనెంతగానో ఆనందిస్తున్నాను. అయితే నా కసి ఇంకా తీరలేదు. మీ చిన్నమ్మ మీ చిన్నాన్న ఇంకా బ్రతికే ఉన్నారు. వారిని నువ్వు హింసించాలని రాసుంటుంది. అప్పుడు Milarepa ఆ క్షుద్ర విద్యల గురువు దగ్గరికి వెళ్ళి ఆ ఉత్తరంలో ఉన్నదాన్ని చదివి వినిపిస్తాడు. అప్పుడు ఆయన వడగండ్ల వర్షమనే విద్యను నేర్చుకోమని మరో క్షుద్ర విద్యల గురువు దగ్గరికి పంపిస్తాడు.
అలా Milarepa ఆ క్షుద్ర విద్యల గురువు దగ్గరికి వెళ్ళి తనకు జరిగిన అవమానం గురించి, అన్యాయం గురించి వివరిస్తాడు. అప్పుడు అతను వడగండ్ల వర్షం అనే విద్యకు సంబంధించిన ఒక ఉపాసనను ఇచ్చి 7 రోజులు సాధన చేయమంటాడు. అలా Milarepa ఒక ఏకాంత గుహలో కూర్చుని తిండి నిద్ర లేకుండా 7 రోజులు కఠోర సాధన చేస్తాడు. 7వ రోజు Milarepa కూర్చున్న గుహ మొత్తము ఉరుములు మెరుపులతో దద్దరిల్లుతుంది. అప్పుడు ఆ క్షుద్ర విద్యల గురువు Milarepa దగ్గరకు వచ్చి, నువ్వు ఈ విద్యను సంపూర్ణంగా సాధించావు, ఇప్పుడు నువ్వు ఈ విద్యను ప్రయోగించవచ్చని చెప్తాడు. అప్పుడు Milarepa ఒక స్నేహితుడితో కలిసి తన ఊరి పొలిమేరలోకి వెళ్తాడు. ఊరిలోని ప్రజలు అనేక సంవత్సరాల తర్వాత బార్లీ పంట బాగా పండుంటుంది. దానికోసమని ఊరి జనాలు సంబరాలు చేసుకుంటుంటారు. దీన్ని చూసిన Milarepa ఇదే సరైన సమయం అని తను నేర్చుకున్న ఆ వడగండ్ల వర్షాన్ని ప్రయోగిస్తాడు. అప్పుడు ఒక్కసారిగా ఎక్కడా లేని మేఘాలు ఆ ఊరి మొత్తాన్ని కమ్మేసి భయంకరమైన ఉరుములు మెరుపులతో కూడిన కుండపోత వర్షం కురుస్తుంది. అప్పటి వరకు ఆనందంగా ఉన్న ఆ ఊరి ప్రజల మొహంలో ఆ ఆనందం ఆవిరైపోతుంది. ఎక్కడా లేని మేఘాలు మరియు ఎక్కడా లేని వాన ఆ ఒక్క ఊరిపైన కురవడంతో ఆ ఊరి ప్రజలకు తెలుస్తుంది దీనికి కారణం మిలారేపానేనని. అప్పుడు ఆ ఊరి ప్రజలు కోపంతో ఊగిపోతూ ఎలాగైనా సరే ఈ మిలారేపాను చంపాలని మిలారేపాను వెతుకుతుంటారు. అయితే Milarepa ఆ ఊరి కొండ గుహల్లో ఉన్నాడని తెలుసుకొని మిలారేపాను చంపడానికి వస్తుంటారు ఆ ఊరి ప్రజలు. ఈ విషయాన్ని తెలుసుకున్న Milarepa స్నేహితుడు మిలారేపాని అక్కడి నుంచి పంపించేసి తనే మిలారేపాగా నాటకమాడి వారి కన్నుగప్పి వస్తాడు. ఇలా Milarepa ఆ క్షుద్ర విద్యల గురువు దగ్గరికి వెళ్తూ వెళ్తూ తను చేసిన పనుల గురించి గుర్తు చేసుకుని, కేవలం నా తల్లి నా యొక్క సంతోషం కోసం అనేక మంది ప్రాణ నష్టానికి, అనంతమైన ఆస్తి నష్టానికి కారణమయ్యాను. దీని నుంచి బయటపడాలంటే నేను సత్యమేమిటో తెలుసుకోవాలి అని Milarepa ఆ క్షుద్ర విద్యల గురువు దగ్గరికి వెళ్తాడు. 2 రోజుల తర్వాత ఆ క్షుద్ర విద్యల గురువు ఎంతో దిగులుగా బాధతో Milarepa దగ్గరికి వచ్చి, ఈ ఊరిలో ఒక ధనవంతుడు నన్ను పోషించేవారు. అయితే కొద్ది రోజులుగా తనకు జబ్బు చేయడంతో గత రాత్రి అతను మరణించాడు. నా దగ్గరున్న ఏ క్షుద్ర విద్య కూడా తనని బ్రతికించలేకపోయింది. అంతేకాకుండా ఇన్ని సంవత్సరాలు ఈ క్షుద్ర విద్యను ప్రయోగించడం వల్ల నేను అనంతమైన పాపాన్ని మూటగట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ పాపం నుంచి బయట రావాలంటే సత్యమేమిటో తెలుసుకోవాలి, ధర్మోపదేశం పొందాలి. నువ్వు మా ఇంటి దగ్గరే ఉండి నా కుటుంబాన్ని చూసుకో, నేనెళ్ళి ధర్మోపదేశం పొందొస్తాను. లేదా నేను నా కుటుంబాన్ని చూసుకుంటాను, నువ్వెళ్ళి ధర్మోపదేశం పొందిరా అని ఆ క్షుద్ర విద్యల గురువు మిలారేపాకు చెప్తాడు. అప్పుడు Milarepa సత్యసాధన, ధర్మోపదేశం కోసమని అలాంటి గురువును వెతుక్కుంటూ వెళ్తుంటాడు. తన సుదీర్ఘ అన్వేషణ తర్వాత ఒక ఊరిలో marpa అనే గురువున్నాడని తెలుసుకుంటాడు. ఈ marpa ఎవరంటే భారతదేశంలో ఉన్నటువంటి ఆ ఆధ్యాత్మిక జ్ఞానాన్ని మరియు ఆధ్యాత్మిక గ్రంథాలని టిబెట్ భాషలోకి తర్జుమా చేసినటువంటి మహానుభావుడు. అంతేకాకుండా తాంత్రిక విద్యలో అనన్య సామాన్యులు. ఈ marpa గురించి తెలిసిన వెంటనే Milarepa ఎంతగానో సంతోషించి ఆయన వెతుక్కుంటూ వెళ్తుంటాడు. ఒక ఊరి పొలిమేరలో ఒక వ్యక్తి తన పంట పొలాన్ని దున్నుతూ కనపడతాడు. Milarepa అతని దగ్గరికెళ్ళి marpa గురించి అడుగుతాడు. అప్పుడు ఆ వ్యక్తి, మిగిలిన నా ఈ పంట పొలాన్ని దున్ని వస్తే నీకు marpa ఎవరో చెప్తానంటాడు. అప్పుడు Milarepa ఎంతో ఆనందంతో మిగిలిన ఆ పొలాన్ని దున్ని ఆ వ్యక్తి ఇంటికెళ్ళి marpa ఎవరో చెప్పాల్సిందిగా అర్థిస్తాడు. అప్పుడతను నేనే marpa అని సమాధానమిస్తాడు. దాన్ని విన్న Milarepa ఒక్కసారిగా ఆయన పాదాల మీద పడి, గురువుగారు, నేను క్షుద్ర విద్యలు ప్రయోగించడం వల్ల నేను అనేక పాపాలు చేశాను, దయచేసి నాకు ధర్మోపదేశం ఇవ్వండి అని అర్థిస్తాడు. అప్పుడు marpa, సరే, నేను నీకు రెండు ఎంపికలు ఇస్తాను, వాటిలో ఏది కావాలో ఎన్నుకోమంటారు. అదేమిటంటే, కూడు గుడ్డ నీడ నేనిస్తే ధర్మోపదేశం మరెవరి దగ్గరనైనా పొందాలి, లేదా ధర్మోపదేశం నేనిస్తే కూడు గుడ్డ నీడ ఇంకెవరి దగ్గరనైనా పొందాలి, ఏది కావాలో తేల్చుకోమంటారు marpa. అప్పుడు Milarepa marpa లాంటి మహాగురువు ఇంకెవరూ లేరని తెలుసుకుని నాకు ధర్మోపదేశమే కావాలని అడుగుతాడు. అప్పుడు marpa, సరే, నీకు నేను ధర్మోపదేశం ఇస్తాను, నువ్వు నాకు సహాయం చేయాలి. అదేమిటంటే, నీలాగే ఎంతోమంది శిష్యులు నా దగ్గర ధర్మోపదేశం పొందాలని వస్తుంటారు. అయితే దారి మధ్యలో కొంతమంది దొంగలు వారిని అడ్డుకొని వారు నా కోసం తెస్తున్న గురుదక్షిణను లాక్కుంటున్నారు. దానివల్ల ఆ శిష్యులు నా దగ్గరికి రాలేకపోతున్నారు. నువ్వు ఆ దొంగలున్న ప్రాంతానికి వెళ్ళి నీ దగ్గరున్న ఆ క్షుద్ర విద్యలతో వారికి బుద్ధి చెప్పి వస్తే నీకు నేను తప్పకుండా ధర్మోపదేశం ఇస్తానని చెప్తారు. దీన్ని విన్న Milarepa ఆ క్షుద్ర విద్యలు ఉపయోగించడం ఇష్టం లేకపోయినా గురువాజ్ఞగా స్వీకరించి ఆ దొంగలున్న ప్రాంతానికి వెళ్ళి తన దగ్గరున్న ఆ క్షుద్ర విద్యలతో వాళ్ళల్లో వాళ్లకు గొడవలను సృష్టించి మరియు హెచ్చరించి మళ్ళీ marpa గారి దగ్గరికి వచ్చి ఉపదేశం ఇవ్వాల్సిందిగా అర్థిస్తాడు. అప్పుడు marpa గారు ఇంకో ప్రాంతంలో కూడా ఇదే విధంగా కొంతమంది నా శిష్యుల్ని అడ్డుకుంటున్నారు, అంతేకాకుండా నన్ను దుర్భాషలాడుతున్నారు, నువ్వు అక్కడికెళ్ళి వారికి కూడా బుద్ధి చెప్పి వస్తే నీకు నేను తప్పకుండా ధర్మోపదేశం ఇస్తానని చెప్తాడు. అప్పుడు Milarepa ఆ దొంగలున్న ఆ ప్రాంతానికి వెళ్ళి వడగండ్ల వర్షం అనే క్షుద్ర విద్యను ప్రయోగించి వారిలో వారికి గొడవలను సృష్టించి ఎవరైనా మా గురువుగారిని దుర్భాషలాడినా మిమ్మల్ని చంపుతానని హెచ్చరించి మళ్ళీ marpa దగ్గరికి వచ్చి ధర్మోపదేశం ఇవ్వాల్సిందిగా అర్థిస్తాడు. అప్పుడు marpa, సరే, నీకు నేను తప్పకుండా ధర్మోపదేశం ఇస్తాను. నువ్వు నా కొడుకు కోసం ఒక భవనాన్ని నిర్మించి ఇవ్వు. ఈ భవన నిర్మాణం పూర్తయిన వెంటనే నీకు తప్పకుండా నేను ధర్మోపదేశం ఇస్తానంటాడు. దీని విన్న Milarepa ఏడుస్తూ, గురువుగారు, మీరు చెప్పే పనులన్నీ చేసే లోపల నేను ధర్మోపదేశం పొందకుండా చనిపోతే నేను నరకానికి వెళ్తాను అని ఏడుస్తుంటాడు. అప్పుడు marpa గారు, నువ్వు ధర్మోపదేశం పొందకుండా చనిపోవని నాది హామీ అని మాటిస్తాడు. అప్పుడు Milarepa marpa గారి కొడుకు కోసం ఒక ఇంటిని నిర్మించడానికి ఒప్పుకుంటాడు. మరుసటి రోజు marpa Milarepa దగ్గరికి వచ్చి ఒక కొండ ఏటవాలు ప్రాంతానికి తీసుకెళ్లి వృత్తాకారంలో ఒక ఇంటిని నిర్మించాలని ఆ ఇంటికి సంబంధించిన ఒక నమూనానిస్తాడు. ఆ నమూనాలో ఉన్న ప్రకారం Milarepa ఆ ఇంటి నిర్మాణాన్ని మొదలు పెడతాడు. అలా ఆ ఇంటి నిర్మాణం సగభాగం కాగానే ఒకరోజు marpa అక్కడికి వచ్చి, నేను సరిగా ఆలోచించలేదు, ఈ కట్టిన ఇంటిని మొత్తాన్ని పడగొట్టి ఈ ఇంటికి ఉపయోగించిన రాళ్ళని మట్టిని తిరిగి వాటి యథార్థ స్థానంలో చేర్చమంటాడు. అప్పుడు Milarepa ఆ కట్టిన ఇంటిని మొత్తాన్ని పడగొట్టి ఆ ఇంటికి ఉపయోగించిన రాళ్ళని మట్టిని తిరిగి వాటి పాత స్థానంలో చేరుస్తాడు. కొన్ని రోజుల తర్వాత తాగిన మైకంలో marpa Milarepa దగ్గరికి వచ్చి మరో కొండ ఏటవాలు ప్రాంతానికి తీసుకెళ్లి నెలవంక ఆకారంలో ఒక ఇంటిని నిర్మించాలని ఆ ఇంటికి సంబంధించిన ఒక నమూనానిస్తాడు. మళ్ళీ Milarepa ఆ నమూనాలో ఉన్న విధంగా ఆ ఇంటి నిర్మాణాన్ని కొనసాగిస్తాడు. అలా కొంత భాగం జరగంగానే ఒకరోజు marpa అక్కడికి వచ్చి, నేను సరిగా ఆలోచించలేదు, ఈ ఇంటిని కూడా పడగొట్టమని చెప్తాడు. మళ్ళీ Milarepa ఆ కట్టిన ఇంటిని మొత్తాన్ని పడగొట్టి ఆ ఇంటికి ఉపయోగించిన రాళ్ళని మట్టిని తిరిగి వాటి యథార్థ స్థానంలో చేరుస్తాడు. మరికొన్ని రోజుల తర్వాత marpa Milarepa దగ్గరికి వచ్చి మరో కొండ ఏటవాలు ప్రాంతానికి తీసుకెళ్లి త్రికోణాకారంలో ఒక ఇంటిని నిర్మించాల్సిందిగా అడుగుతాడు. అప్పుడు Milarepa, గురువుగారు, మీరు దయచేసి బాగా ఆలోచించి చెప్పండి. ఇదివరకే నేను అనేక ఇండ్లను కట్టడము మళ్ళీ పడగొట్టడము జరిగింది. అప్పుడు marpa, ఈసారి నేను స్పృహలో ఉండి చెప్తున్నాను, ఇదే ఆఖరిసారని చెప్తారు. అప్పుడు Milarepa ఆ నమూనాలో ఉన్న విధంగా మళ్ళీ ఆ ఇంటి నిర్మాణాన్ని కొనసాగిస్తాడు. అలా ఆ ఇంటి నిర్మాణం కొంత భాగం కాగానే మళ్ళీ marpa Milarepa దగ్గరికి వచ్చి ఇలా ఎందుకు కడుతున్నావు అని అడుగుతారు.
దీన్ని విన్న Milarepa ఆశ్చర్యపోయి, అదేమిటి గురువుగారు, మీరు చెప్పిన విధంగానే కదా నేను కడుతున్నానని అంటారు. అప్పుడు marpa, నీ దగ్గర ఏమైనా సాక్ష్యాలున్నాయా అని అడుగుతారు. దీన్ని విన్న Milarepa ఇక చేసేదేమీ లేక ఆ కట్టిన ఇంటిని మొత్తాన్ని పడగొట్టి ఆ ఇంటికి ఉపయోగించిన రాళ్ళని మట్టిని తిరిగి వాటి యథార్థ స్థానంలో చేరుస్తాడు. మరికొన్ని రోజుల తర్వాత marpa Milarepa దగ్గరికి వచ్చి ఒక ప్రాంతానికి తీసుకెళ్లి సాధారణ చతురస్రాకారంలో 9 అంతస్తుల ఒక భవనాన్ని నిర్మించాలని ఆ భవన నిర్మాణానికి సంబంధించిన నమూనాని ఇస్తాడు. అప్పుడు Milarepa, గురువుగారు, దయచేసి ఈ నిర్మాణానికి అమ్మగారిని సాక్షిగా ఉంచాలని కోరుతాడు. అమ్మగారంటే marpa గారి భార్యని. అప్పుడు marpa గారు ఒప్పుకోవడంతో Milarepa marpa గారి భార్యని ఆ ఇంటి నిర్మాణానికి సాక్షిగా ఉంచి ఆ ఇంటి నిర్మాణాన్ని కొనసాగిస్తాడు. అప్పుడు marpa గారి పాత శిష్యులు ముగ్గురు ఒక పెద్ద బండరాయిని మోసుకొచ్చి మిలారేపాకిచ్చి, ఈ రాయి పూజ చేసుకోవడానికి బాగుంటుంది, ఈ ఇంటి అడుగు భాగంలో ఈ రాయిని ఉంచి ఈ రాయి పైన ఈ ఇంటి నిర్మాణాన్ని చేయమంటారు. వారు చెప్పిన విధంగానే Milarepa ఆ రాయిని ఆ ఇంటి అడుగు భాగంలో ఉంచి ఆ రాయి మీద ఆ ఇంటి నిర్మాణం చేస్తారు.